జగన్ ముఠా కల్తీ మద్యం, కల్తీ నెయ్యికి, బాబాయి హత్యకు బ్రాండ్ అంబాసిడర్లని మంత్రి లోకేష్ అన్నారు. దేవుడిని అడ్డం పెట్టుకుని రెండు వందల యాభై కోట్లు దోచేశారని ధ్వజమెత్తారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన బూత్ మేనేజ్మెంట్ వర్క్ షాప్లో పాల్గొన్న లోకేష్ కల్తీ నెయ్యి వ్యవహారంలో వైసీపీ నేతలకు క్లీన్ చీట్ అంటూ చేసుకుంటున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
మన రాష్ట్రంలో ఒక టీమ్ ఎలెవెన్ ఉందండి. వాళ్ళ కల్తీ మద్యానికి, కల్తీ నెయ్యికి, బాబాయిని లేపేసేదానికి బ్రాండ్ అంబాసిడర్లు. ఎంత అన్యాయంగా ఈరోజు వాళ్ళు వాదిస్తున్నారు కూడా మనం చూడాలి. ఈ టీమ్ ఎలెవెన్కి కెప్టెన్ ఉన్నాడు వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు దోచేసిన వాళ్ళు ఈరోజు క్లీన్ చిట్ వచ్చిందని చెప్తున్నారు. అంటే దుష్ప్రచారం ఎలా చేస్తున్నారు దయచేసి మనందరం గమనించాల. సంక్షేమం చేస్తాం, అభివృద్ధి చేస్తాం, దాంతోపాటు ప్రతిపక్షంలో ఉన్న ఈ టీమ్ ఎలెవెన్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా ఇక్కడున్న మనందరి పైన ఉంది.